నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు ఈ మధ్య కాలంలో చాలా మందికి వివాహ సమయం అయినప్పటికీ దాటిపోయినప్పటికీ కూడా వివాహాలు అవ్వట్లేదు మగవారైనా సరే ఆడపిల్లలైనా సరే ఇంకా మా పిల్లకి పెళ్ళి కాదా లేకపోతే మా అబ్బాయికి పెళ్ళి కాదా ఇట్లా ఉండిపోవాల్సిందేనా బ్రహ్మచారిగా ఇలా బాధపడుతూ ఉంటారు చాలామంది పేరెంట్స్ కూడా ఈ సంవత్సరంలో పెళ్లి బలం ఉంది అవుతుంది ఈ నెలలో అయిపోతుందంట అనుకునే లోపే ఆ మాసం కాస్త అయిపోతుంది కానీ వీళ్ళకి మాత్రం వివాహం అవ్వదు ఇటువంటి వారు ఏదైనా చేసుకుంటే మంత్రం కానివ్వండి జపం కానివ్వండి ఆరాధన కానివ్వండి చేసుకుంటే ఉపయోగం ఉంటుందంటారా తప్పకుండా ఉంటుందండి ఎందుకంటే భగవంతుడిని మించిన శక్తి శక్తి లేదు భగవంతుడిని ప్రార్థించడం వల్ల అమ్మవారిని ఆశ్రయించడం వల్ల తప్పకుండా వాళ్ళకి మేలు జరుగుతుంది ఓన్లీ థింగ్ ఇస్ అసలు ఇలా ఎందుకు జరుగుతుంది పెళ్ళిళ్ళు డిలే అవుతు ఎందుకు అవుతున్నాయి అంటే రకరకాల రీజన్స్ ఉంటాయి సరైన వివాహ సమయం అయినప్పుడు వీళ్ళు పోస్ట్ పోన్ చేయడం ఇది ప్రధానమైన రీజన్ ఇంకా చదువు అవ్వలేదు ఇంకా ఉద్యోగం రాలేదు ఇంకా సెటిల్ అవ్వలేదు ఇంకా ఒక ఇల్లన్న కొనుక్కోలేదు ఇలాంటి కారణాలతో అబ్బాయిలు అమ్మాయిలు ఇప్పుడు అమ్మాయిలేమో జాబ్ రాంగ్ గానే కొన్ని రోజులు నేను నా డబ్బుతో నేను ఎంజాయ్ చేయాలి అప్పుడే సంసారం లంకె తగిలిస్తే కష్టం అని చెప్పి వచ్చిన సంబంధాలని తల్లిదండ్రుల మాటలని కొంచెం పోస్ట్ పోన్ చేస్తారు అంతే ఒక టూ ఇయర్స్ టైం ఇవ్వండి డాడీ వరకు చదువు చదువు ఇప్పుడే కదా నా ఇప్పుడు నా డబ్బులతో ఇన్నాళ్ళు మీ డబ్బులతోని మీ మీద ఆధారపడ్డాను ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది నేను ఉద్యోగం నేను చేసుకోవాలి చేసినప్పుడు నా డబ్బులు నేను కొంత షాపింగు ఏదో నాకు నచ్చిన బట్టలు కొనుక్కోవడము నచ్చిన షాపింగ్ చేయడం చేయాలి కదా సో కొన్నాళ్ళు ఫ్రీగా ఉంటే ఒక టూ ఇయర్స్ ఆగి చేసుకుందాము అని అంట అదే మగపిల్లాడి విషయానికి వస్తే ఇంకా ఒక ఇల్లన్న కట్టుకోలేదు ఇంకా సెటిల్ అవ్వలేదు ఇంకా అని ఇట్లా ఈ రకంగా రకరకాల రీజన్స్తోని ఎప్పుడైతే వివాహ సమయం వాళ్ళకి ఆసన్నమైందో ఆ టైంని పోస్ట్ పోన్ చేయడం వల్ల కావాలి అనుకున్నప్పుడు జరగదు అబ్బాయిల విషయంలో అయితే మరి ఇంకా అంటే నిన్నే మేము పోషించాల్సి వస్తుంది ఇంకొకరు వస్తే నువ్వు ఇతను ముందుకేసి పర్లేదు మ్యారేజ్ చేసుకుంటానంటే కనుక తల్లిదండ్రులే నివారిస్తున్నారు మళ్ళీ నిన్నే పోషిస్తున్నాం మళ్ళీ ఆ అమ్మాయిని అక్కడ పోషిస్తాను సో ఇలా రకరకాల రీజన్స్ తోని సో ఏంటంటే సమయం ఎప్పుడు ఆసన్నమైందో అప్పుడు దాన్ని పోస్ట్ పోన్ చేయడం కావాలనుకున్నప్పుడు జరగదు ఇది వివాహం విషయంలో జరుగుతుంది చాలా మందికి పిల్లల విషయంలో కూడా జరుగుతుంది పిల్లలు పుట్టే విషయంలో కూడా పెళ్ళైనాక ఓ మూడేళ్ళు ఆగుదాం ఇదే పాయింట్ అందువల్ల ఎప్పుడైతే సంతాన యోగ్యత వాళ్ళకు ఉందో ఆ టైంలో మిస్ అవడం తర్వాత కావాలనుకున్నప్పుడు పుట్టక అదేమంటారు సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరగడం ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ పెరిగిపోతుంటాయి వయసు ఏ సమయంలో జరగాల్సిందే ఆ సమయంలో జరగాలి జరగకపోతే ఏమవుతుందంటే ముఖ్యంగా లేడీస్కి హార్మోన్ ఇంబాలెన్స్ గురుగారు ఇప్పుడు యోగ్యత అన్నారు కదా ఈ యోగ్యత ఉన్నప్పుడు మనం లేట్ చేయడం వల్ల అవ్వట్లేదు అని చెప్పి ఇప్పుడు ఈ యోగ్యత సమయం దాటిపోయిన తర్వాత ఒకవేళ కొంత కాలానికైనా పెళ్లి అయిందే అనుకోండి అది కరెక్ట్ గా అయినా కూడా చూసుకోవాలి చూసుకొని చేసుకోవాలి అన్ని రకాలుగా చూసుకొని చేసుకోవాలి సో ఏదైనా భగవంతుడిని ఆశ్రయించి అమ్మవారిని ప్రార్థిస్తే కనుక ఒక సంబంధం వచ్చిందన్నప్పుడు అది భగవంతుడు పంపించినట్టుగా అనుకుని అన్ని రకాలుగా చెక్ చేసుకొని ఇటు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అటు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్ని చూసుకొని చేసుకోవడం వల్ల సత్ఫలితాలు ఉంటాయి ఏదేమైనప్పటికీ అమ్మవారి పాదాలను ఆశ్రయించడం వల్ల తప్పకుండా వీళ్ళకి మేలు జరుగుతుంది అందుకు చక్కటి మంత్రం కూడా ఉంది ఈ మంత్రాన్ని ఎవరైతే వివాహం అవుతున్న వాళ్ళు కానీ వివాహం కావాలని కోరుకుంటున్న వాళ్ళు కానీ లేదా కోరుకుంటూ మీ ప్రయత్నాలు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ ప్రయత్నాలు విజయవంతం అవ్వక వచ్చిన సంబంధాలన్నీ తప్పిపోవటం కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా చక్కటి మంత్రం ఉంది ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించి మంగళవారం శుక్రవారం నాడుక ఆ స్తంభవారికి కుంకుమ పూజ చేసుకుంటే ఓకే మంచి ఫలితం ఉంటుంది చక్కటి వరుడు కూడా లభిస్తాడు అంటే వారంతో సంబంధం లేకుండా ప్రతిరోజు మంత్రం ప్రతిరోజు మంత్రం జపించాలి ఆ రెండు రోజులు కుంకుమ ముప్పై సార్లు ముప్పై సార్లు తగ్గకుండా సమయం ఏమైనా చూసుకోవాలి గురుగారు పొద్దున పూట పొద్దున పూట చేసుకోవాలి ముప్పై సార్లకు తగ్గకుండా చేసుకోవాలి మంత్రం ఇంకా ఎక్కువ టైం ఉంటే ఎన్నిసార్లు అధిక వస్తే అధికం ఫలం ఓకే ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు దానికి ఏమి లిమిట్ ఏం లేదు ముప్పై సార్లు చేసుకుంటాం కనీసం కూర్చొని అమ్మవారి విగ్రహం ముందు అమ్మవారి ఫోటో ముందు లలిత అమ్మవారు దుర్గా అమ్మవారు మీ మనసుకు నచ్చిన అమ్మవారు ఎవరైనా అమ్మవారు అమ్మవారే అన్ని ఆవిడ రూపాలే సో ఆవిడ ముందు కూర్చొని ఈ మంత్రాన్ని జపించడం మంగళవారం శుక్రవారం కాస కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి ఏదన్నా మధుర పదార్థం అంటే పాయసం కాని ఇలాంటివి నివేదించడం ద్వారా తప్పకుండా వాళ్ళకి మంచి వరుడు లేదా అబ్బాయి వధు లభిస్తుంది ఇప్పుడు కుంకుమార్చన గురుగారు ఆలయంలో కుదిరిన పక్షంలో ఇంట్లోనే చేసుకోవాలి అని అంటే ఇంట్లోనే విగ్రహం లేని వాళ్ళు అమ్మవారి విగ్రహం ఫోటో అన్న ఉంటుంది ఫోటోకైనా పర్వాలేదు ఫోటోకైనా పర్వాలేదు అందరు విగ్రహాలు పెట్టుకోరు కదా అవును ఫోటోకైనా పర్వాలేదు ఓకే ఫోటో లేకపోయినా అమ్మవారిని మనసులో ధ్యానించి అక్కడ ఏదన్నా పాకేసి దాంట్లో చేసినా కూడా సరిపోతుంది లేదా ఒక నిమ్మకాయ బిట్ట నిమ్మకాయకి పూజ చేసినా కూడా సరిపోతుంది ఈ కుంకుమని ప్రతిరోజు చేయాలి చేస్తే మంచిది సో ఈ మంత్రాన్ని చాలా పవర్ఫుల్ గా ఉపయోగపడుతుంది ముఖ్యంగా ఎన్ని సంబంధాలు చూసినా సెట్ అవ్వట్లేదు అనుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి ఆకర్షణ అంటే చూ వస్తున్నారండి చూస్తున్నారు సెట్ అవ్వట్లేదు అంటే ఆకర్షణ అనేది కావాలి అబ్బాయికైనా అమ్మాయికైనా ఆ కళ్యాణ ఘడియలు వచ్చినప్పుడు ఆ ఆకర్షణ అనేది ఉంటుంది ఆ ఆకర్షణ వచ్చినప్పుడు పెళ్ళి సెట్ అవుతుంది సో అమ్మవారి అనుగ్రహంతో ఆ వధువుకి ఆకర్షణ పెరగడం లేదా ఆ వరుడికి ఆకర్షణ పెరగడానికి వాళ్ళకి అనుకూలమైన వివాహం జరిగి అన్ని రకాలుగా జీవితం వైవాహిక జీవితం బాగుండడానికి ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు పెళ్ళైన తర్వాత కూడా చేసుకోవచ్చు అంటే అప్పుడు అన్యోన్యంగా ఉంటారా అన్యోన్యంగా ఉండడానికి అమ్మవారు అమ్మవారి శ్లోకమే కదా అందుకని అమ్మవారి మంత్రమే కాబట్టి పెళ్ళైనా కూడా చేసుకోవచ్చు ఓం దుమ్ దుర్గాయ విదేహి దేవి కళ్యాణం విదేహి విపులాంశ్రయం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి ఓం దుమ్ దుర్గాయ నమ ఓం దుమ్ దుర్గాయ అనేది ఈ మంత్రానికి ముందు వెనుక చెప్పాలన్నమాట ఓం దుమ్ దుర్గాయే నమ విదేహి దేవి కళ్యాణం విదేహి విపులాంశ్రియం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి చక్కటి రూపాన్ని చక్కటి యశస్సుని చక్కటి ఆకర్షణని చంద్రుడికి ఎంత ఆకర్షణ ఉందో అంత ఆకర్షణ ఇమ్మని అడుగుతున్నాం వివాహంలో జయం జయం ప్రసాదించమని అమ్మవారిని కోరుకుంటున్నాం ఈ మంత్రాన్ని ప్రతిరోజు ముప్పై సార్లు తగ్గకుండా చేసుకోవడం ద్వారా అనుకూలమైన వివాహం జరుగుతుంది అనుకూలమైన భర్త లభిస్తాడు మీ మనసులో అంటే ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ముఖ్యంగా ఆడపిల్లలకి తనకు వచ్చే భర్త ఇలా ఉండాలి తన భర్త తనని ఇలా చూసుకోవాలి ఇలా అన్ని రకాలుగా సకల సౌకర్యాలతో తన్ని చూసుకోవాలి అని కోరుకుంటారు ఎవరైనా అవునండి ఎవరైనా కోరుకుంటారు దాంట్లో తప్పలేదు సో అలాంటి వాళ్ళు వీళ్ళకి లభించి అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా విజయవంతమైన వివాహ వ్యవస్థ వాళ్ళ కుటుంబంలో ఏర్పడుతుంది గురుగారు ఇప్పుడు ఈ మంత్రం చేసుకోమన్నారు కదా ఉదయం సమయంలో చాలా మంది ఇంట్లో సమయం కుదరకపోతే ఇప్పుడు జాబ్లకి అలా వెళ్లే వాళ్ళు వాళ్ళ అంటే జర్నీ టైంలో అప్పుడు ఓన్లీ ఈ దుమ్ చేసుకోవాలి కలపకూడదు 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 ఓకే కూర్చొని కాస్త శుచి శుభ్రత చేసుకునేటప్పుడే దుమ్ దుర్గాయ నమ అనేది కలపాలి మరి కలపకపోతే ఉంటుందా ఉంటుంది దేని దేని ఫలితం దానికే ఉంటుంది విదేహి దేవి కళ్యాణం విదేహి విపులాంశ్రీయం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజీ ఈ రెండు లైన్లు ఎప్పుడైనా చదువుకోవచ్చు ఇట్లా చేసుకోవడం ద్వారా చక్కటి అనుకూలమైన వివాహం వాళ్ళ ఇంట్లో జరుగుతుంది ఆడపిల్ల అయినా మగపిల్లయినా ఎవరైనా చేసుకోవచ్చు ఇప్పుడు వివాహం అయిన వాళ్ళు కూడా చేసుకుంటే ఈ రెండు మంత్రాలు కలిపే చెప్పుకోవాలంటారా కలిపి చెప్పుకోవచ్చు అంటే వివాహం అయినా కూడా కొన్నాళ్ళకి భార్యాభర్తల మధ్యలో ఒకవేళ మొహం తొక్కుతుంది మొహం మొత్తింది బోరు కొట్టేసింది అని వింటుంటాం కదా మాటలు సో అలా కాకుండా వాళ్ళు నిత్య నూతనంగా ఉండడానికి ఈ మంత్రాన్ని చదువుకోవడం ద్వారా నిత్య నిత్యనూతనంగా ఎప్పుడు పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నారో అన్యోన్యంగా అట్లాగే ఉండడానికి వాళ్ళు అట్లాగే కొనసాగడానికి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది ఓకే సంతోషం గురు గారు ప్రస్తుత రోజుల్లో వివాహం ఆలస్యమై చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అటువంటి వారికి ఒక మంచి ఉపాయాన్ని తెలియజేశారు ధన్యవాదాలు తో శివులని అట్లా చెప్పేసి చూపించు కృష్ణ ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజీన్లని నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి